హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? మేమందరం కలిపి తెల్లవారుజామున లేచి ఊరు వెళ్తున్నామండి. ఊరంటే ఎక్కడికో కాదండి, కొంచెం నవరాత్రులు కదండి. ఇప్పుడు అందరికీ తెలిసిందే కదా, నవరాత్రుల్లో అమ్మవార్ల గుడికి వెళ్తుంటామని. మేము కూడా మా ఫ్యామిలీ అంతా అలాగే వెళ్తున్నామండి. ఎక్కడికో కాదండి, కాకినాడ వెళ్తున్నాము. నేను కాకినాడ వెళ్ళడం ఫస్ట్ టైం అండి. కాకినాడ దగ్గర అమ్మవారి గుడికి వెళ్తున్నాం అనమాట. మీలో చాలామంది కాకినాడ అమ్మవారి గుడి అంటే చాలామందికి తెలిసే ఉండి ఉంటుంది. ట్రైన్లో వెళ్తున్నామని అందరం ఫ్యామిలీ అంతా కూడా. ఆ వ్యూ చాలా బాగుందండి. ట్రైన్లో వెళ్తుంటే చాలా ఎంజాయ్ చేస్తాము. ఏదైనా ట్రైన్లో వెళ్తుండగా సరదా అనేది బాగుంటుంది. ఊరి దగ్గరికి వచ్చేసామండి. దగ్గర అమ్మవారి దర్శనానికి వచ్చేసాము. చాలా జనం ఉన్నారండి. అమ్మవారి మహిమ అలాంటిదనమాట. నేను ఫస్ట్ టైం వెళ్ళడమే కానీ, ఇదే ఫస్ట్ టైం కానీ చాలా బాగుందండి. ఇంకొకసారి వెళ్ళాలని కూడా అనిపించింది. అందరికీ కూడా నేను దర్శనం చేసుకున్నప్పుడు చూసానండి, చాలా బా మంచిగా చెప్తున్నారు అందరూ కూడా. బాగుందండి. అమ్మవారి చూస్తుంటే రెండు కళ్ళు చాలట్లేదండి, అంత బాగుంది. మీరు కూడా అందరూ చూడండి. మొత్తం ఫ్యామిలీ అందరం వెళ్ళామండి. మొత్తం పిల్లలతో పాటు అందరం వెళ్ళాము. అమ్మవారిని చూస్తుంటే అలాగా చూడాలనిపించిందండి. ఖాళీ లేదు అసలు. అక్కడే దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత భోజనానికి కూడా వెళ్ళొచ్చామండి. ఏదైనా ఎక్కడికి వెళ్ళా మనకి ఆ ప్రసాదం అనేది కొంచెం తింటే కొంచెం బాగుంటుంది కదండి. లక్ష్మీ ప్రసన్న గారండి, చాలా మంచిగా ఇన్స్టాగ్రామ్లో నేను చూసి వెళ్ళాను. చాలా బాగుందండి. మొత్తం చాలా జనం వచ్చారండి. ఎండలో కూడా అందరికి కూడా ఏమీ అనిపించట్లేదు. అమ్మవారి దర్శించుకోవడానికి అందరూ వెళ్తున్నారు కదా, చూడడానికి కూడా. అక్కడ అన్న ప్ర అన్న సందర్భానికి అమౌంట్ కొంచెం కట్టామండి. నాకు తోచింది, నాకు కలిగింది, దానికి ఆ స్లిప్ అనేది చూపిస్తున్నాను మీకు. జనాలు చాలామంది ఉన్నారండి. నాకు కొంచెం వాయిస్ ఓవర్లో కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరే చెప్తున్నాను, ఎందుకంటే.
మీలో ఎంతమంది వెళ్ళారండి అమ్మవారి గుడికి? కామెంట్ చేయండి. మా అమ్మగారు, నేను, పిల్లలు మేము అందరం వెళ్ళామంటే మా అమ్మ మా అమ్మ మొహం చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా మంచి గుడికి తీసుకొచ్చావమ్మ అనేసి అన్నారు. ఛానల్లో వీడియో చూస్తున్నారు కదా, కొంచెం ఎండ ఎక్కువగా ఉందండి ఆ రోజు, కొంచెం కాదు చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల అందరికి అలా లైన్లో కొంచెం ఇబ్బంది పడుతున్నారనమాట. మేము అంటే రెండోసారి దర్శనానికి వెళ్ళామండి, దానివల్ల మీకు రెండుసార్లు చూపిస్తున్నాను. ఫస్ట్ దర్శనానికి వెళ్ళి రెండుసార్లు రెండోసారి దర్శనానికి కూడా వెళ్ళాము అంట. బాగుంది. జనాల మీద అయినా కొంచెం అలా వెళ్ళేది కొద్దీ జనాలు తక్కువ అవుతున్నారనమాట. కానీ చూడండి ఎంత జనం ఉన్నారో. ఆ జనాభాను చూస్తుంటేనే అనిపించింది ఇంత మహిమగల అమ్మవారా అనేసి.
మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి గుడికి వెళ్ళినందుకు. మా వారు, నేను, పిల్లలిద్దరం వెళ్ళాం. కొంచెం ఏమనుకోకండి, మేము కొంచెం వీడియోలో కనిపించేందుకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాగ కొంచెం అలవాటు అయిన కొద్దీ మేము అలాగ రావడానికి ట్రై చేస్తామండి. శ్రీ శ్రీ వారాహి అమ్మవారి శక్తిపీఠం అండి. చాలామంది దర్శనం చేసుకోవడం చేసుకునే ఉంటారు అనుకుంటున్నాను. చాలా జనం వచ్చారండి ఆ రోజు. మేము దర్శనాలు దర్శనం అయిపోయి భోంచేసి మేము రిటర్న్ అయిపోయాం కూడా అండి. తెల్లవారుజామున నాలుగింటికి లేచి బయలుదే బయలుదేరి వచ్చాం కదా, అందరికీ కొంచెం నీరసంగా ఉందన్నమాట. నేను కొంచెం వీడియో తీశాను. ఈసారి వెల్ మళ్ళీ వెళ్దాం అనుకుంటున్నాను అండి. ఈసారి వెళ్తే క్లియర్గా తీస్తాను. రిటర్న్ అయిపోయాము, రిటర్న్ వచ్చేస్తున్నాను కూడా. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టుగా ఉంటే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ మాత్రే నమః.